Fifth test day టూలో Team India batters England bowlers band band బజాయించారు. Ninety nine point nine percent వాళ్ళ ఓటమిని ఖాయం చేసేశారు. అవును ఫ్రెండ్స్, టీమిండియా ఈ మ్యాచ్ కూడా గెలవడం Fix. మనకు ఈ సిరీస్ లో నాలుగవ గెలుపు Fix. ఎందుకంటే ఈ రెండు రోజుల్లోనే మన వాళ్ళు అన్ని రంగాల్లో అదరగొట్టి ఇంగ్లాండ్ ని ఓటమి బాట పట్టించేశారు. ఫైనల్ గా అయితే ఇంగ్లాండ్ ఓటమి, మన గెలుపు పక్కా. మరి మనం ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమైన రెండవ రోజు బ్యాట్స్ జుల్పించిన ఐదుగురు హీరోల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. First hero Rohit Sharma. Day one లో లాగే రెండవ రోజు కూడా హిట్ మ్యాన్ గట్టిగానే హిట్టింగ్ చేశాడు, సెంచరీ నమోదు చేశాడు. ఈ సిరీస్ లో Rohit కి ఇది రెండవ సెంచరీ. ఈ సెంచరీతో ఏడు రికార్డ్స్ బద్దలు కొట్టాడు. ఆ రికార్డ్స్ ఏంటో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, వీలైతే ఆ వీడియో కూడా ఓసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇక Rohit మొత్తంగా మూడు సిక్స్లు పదమూడు ఫోర్లతో నూట మూడు రన్స్ బాదాడు. ఇక సెకండ్ హీరో shubman gill. గిల్ కూడా తన బ్యాటింగ్ సత్తా చాటాడు, సెంచరీ బాదాడు. గిల్ ఐదు సిక్స్లు పన్నెండు ఫోర్లతో నూట పది రన్స్ చేశాడు. ఇలా Rohit Gill day two first session మొత్తం పరుగుల వరద పారించారు. ఇక వీరిద్దరి తర్వాత డెబ్యూటెంట్ devdutt padikkal, Sarfaraz khan మన బ్యాటింగ్ బాధ్యతను భుజాలపై వేసుకున్నారు. పడిక్కల్ ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ అయినా తన బ్యాటింగ్ తో అందరినీ అందరినీ ఆకట్టుకున్నాడు. మొదటి మ్యాచ్ లోనే హాఫ్ సెంచరీతో చెలరేగాడు. పడిక్కల్ ఒక సిక్స్ పది ఫోర్లతో అరవై ఐదు పరుగులు సాధించాడు. ఇక నెక్స్ట్ హీరో sarfaraz khan. చివరి టెస్ట్ మ్యాచ్ లో విఫలమైన Sarfaraz ఈ మ్యాచ్ లో మళ్లీ గాడిలో పడ్డాడు, హాఫ్ సెంచరీ సాధించాడు. ఇక డే వన్ లో జైస్వాల్ కూడా హాఫ్ సెంచరీతో చెలరేగిన విషయం తెలిసిందేగా. ఇలా ఇంగ్లాండ్ తో మన team top five batters fifty plus score సాధించడం ఇండియన్ క్రికెట్ హిస్టరీలో ఇదే ఫస్ట్ టైం. వీరు మాత్రమే కాదు ఫ్రెండ్స్, kuldeep yadav, జస్ప్రీత్ బుమ్రాలు కూడా ఇంగ్లాండ్ బౌలర్స్ ని ఒక రకంగా ఏడిపించేశారు. మన టీం నాలుగు వందల ఇరవై ఎనిమిది పరుగులకే ఎనిమిది వికెట్లు కోల్పోయింది. మ్యాక్స్ మరో పది ఇరవై పరుగుల్లోపు ఆల్అౌట్ అవుతారేమో అనుకున్నారు. కానీ kuldeep yadav, బుమ్రా క్రీజ్ లో పాతుకుపోయారు. బుమ్రా డిఫెన్స్ అయితే అద్భుతం, అలాగే కుల్దీప్ ది కూడా. వీరిద్దరూ ఏకంగా పద్దెనిమిది ఓవర్స్ ఇంగ్లాండ్ బౌలర్స్ ని ఆటాడుకున్నారు. వికెట్ ని మాత్రం వారికైతే ఇవ్వనే లేదు. డే టూ ముగిసే సమయానికి మన టీం నాలుగు వందల డెబ్బై మూడు పరుగుల భారీ స్కోర్ చేసింది, ఎనిమిది వికెట్స్ కోల్పోయి. ప్రస్తుతం మన లీడ్ రెండు వందల యాభై ఐదు పరుగులు. మరి ఇంగ్లాండ్ ని సెకండ్ ఇన్నింగ్ లో కూడా ఫస్ట్ ఇన్నింగ్ లాగే త్వరగా ఆల్అౌట్ చేస్తే ఇక మనకి సెకండ్ బ్యాటింగ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఏమంటారు ఫ్రెండ్స్?
మరి మన బ్యాటింగ్ లైనప్ లో రెండు సెంచరీలు, మూడు హాఫ్ సెంచరీలు నమోదయ్యాయి. అందులో మీకు ఎవ్వరి బ్యాటింగ్ బాగా చాలా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.